ఈ నందు గారి సైక్ సిద్ధార్థ్ రిలీజ్ ఏమో కానీ క్యారెక్టర్స్ విలన్ రోల్స్ చేస్తున్న మూవీసే ముందు రిలీజ్ అయిపోతున్నాయి. రీసెంట్ గా దండోరా ఇప్పుడు ఆయన హీరోగా చేసిన ఫిల్మ్ తో పాటు ఆయన విలన్ గా చేసిన వనవీర కూడా సేమ్ డేట్ జనవరి 1 కి రిలీజ్ అవబోతున్నాయి. వనవీర అంటే కన్ఫ్యూజ్ అవుతారేమో, కొత్త actor cum director Avinash and Simran leads గా చేస్తున్న కొన్ని వీక్స్ నుంచి చాలా కష్టపడి ప్రమోట్ చేస్తున్న వానరా అనే ఫిల్మ్ అయి వనవీర సెన్సార్ ప్రాబ్లమ్స్ వల్ల టైటిల్ ని వనవీరగా మార్చారంట. తను ప్రాణంగా ఇష్టపడే తన బండిని ఒక పొలిటికల్ ర్యాలీకి తీసుకువెళ్లి మళ్ళీ తనకి తిరిగి ఇవ్వకపోతే తన బండి కోసం హీరో ఎంత దాకా వెళ్ళాడనే లైన్ ని సింపుల్ గా కాకుండా హీరో క్యారెక్టరైజేషన్ ని హనుమంతుల వారి రెఫరెన్స్ తో రాసుకొని రావణాసురుడితో రాముడికి కాదు హనుమంతుడికి రావణాసురుడికి యుద్ధం అనేలా క్రేజీగా రాసుకొని మూవీలో 30 మినిట్స్ రామాయణం సీక్వెన్స్ ని కూడా చూపిబోతున్నారంట actor cum director Avinash. Trailer లో వాడిన ఏఐ చూసి కొంచెం చిరాగ్గా అనిపించిన తనకున్న బడ్జెట్ లోనే తన సింపుల్ స్టోరీని చాలా గొప్పగా చూపించడానికి జస్ట్ 70,000 లో మూవీలోని ఏఐ విజువల్స్ అన్ని తన ల్యాప్టాప్ లో డైరెక్టర్ అశ్విన్ తనే చేసుకున్నారనే విషయం తెలిసాక ఆయనలో ప్యాషన్ అర్థమైంది. బడ్జెట్ ఏఐ విజువల్స్ మ్యాటరే కాదు, ఆయన కథలో నిజంగా కంటెంట్ ఉంటే ఆడియన్స్ ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. మరి ఇంత ప్యాషన్ తో తనే అన్ని చేసుకుంటూ కష్టపడి తీసిన వనవీర ఫిల్మ్ ఈ జనవరి 1 కి ఆడియన్స్ ని ఎంతలా ఇంప్రెస్ చేస్తుందో, అవినాష్ కి సక్సెస్ వస్తుందో లేదో చూడాలి.